అంబేద్కర్ కోనసీమ జిల్లా అమలాపురంలో గ్రామ వార్డు సచివాలయం వాలంటీర్లు రోడ్డెక్కి కదం తొక్కారు. తమను తిరిగి వీధుల్లోకి తీసుకోవాలని వారు డిమాండ్ చేశారు. గ్రామ సచివాలయం వాలంటీర్లకు పదివేల రూపాయలు వేతనం ఇస్తామని ఎన్నికల ముందు కూటమి నేతలు ఇచ్చిన హామీని నిలబెట్టుకోవాలని వారు కోరారు. తమకు ఉద్యోగ భద్రత కల్పించాలని డిమాండ్ చేశారు. అమలాపురంలోని జిల్లా కలెక్టరేట్ ఎదుట సీఐటీయూ ఆధ్వర్యంలో వాలంటీర్లు ధర్నా చేపట్టారు. చంద్రబాబు నాయుడు తమకు ఇచ్చిన హామీ నెరవేర్చకపోతే రాష్ట్ర వ్యాప్తంగా ఉద్యమం తీవ్రం చేస్తామని హెచ్చరించారు.
గత ఎన్నికల్లో చంద్రబాబు నాయుడు గారు వాలంటీర్కి ఇచ్చిన హామీని నెరవేర్చాలని చెప్పని ఈ రోజున డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా అమలాపురం కలెక్టరేట్ వద్ద ధర్నా చేయడం జరుగుతుంది. ఏదైతే ఆ రోజున వాలంటీర్లందరినీ కొనసాగిస్తాము, ప్రతి ఒక్కరికి ఐదు వేలు మీకు సరిపోవు కుటుంబానికి పదివేల రూపాయలు జీతం చేస్తామని చెప్పి ఇచ్చిన హామీ నిలబెట్టుకోవాలని చెప్పి ధర్నా చేస్తున్నాం. మేము ఏం గొంతెమ్మ కోరికలు ఏం కోరట్లేదు. ఏదైతే ఈ యొక్క మహిళలు అవనే పురుషులు అవనండి చిన్న చిన్న వయసులో చిన్న వయసులోనే ఐదేళ్ల పాటు వాలంటీర్లుగా చేసి కరోనా సమయంలో కూడా వాళ్ళ యొక్క ప్రాణాలు తెగించి సేవ చేసిన ఈ వాలంటీర్లను పక్కన పెడతాం అన్నది, రాజకీయంగా పక్కన పెడతాం అన్నది చాలా అన్యాయం. ఇప్పటికైనా చంద్రబాబు నాయుడు గారు మీరు ఇచ్చిన హామీని నెరవేర్చాలని చెప్పని డిమాండ్ చేస్తున్నాం. వారికి ఏదైతే ఐదు వేల నుంచి పదివేలకు జీతం ఇస్తున్నారో దాన్ని నెరవేర్చాలని, అలాగే వాళ్ళకి ఉద్యోగ భద్రత కల్పించాలని, ఇప్పటి వరకు ఉన్న బకాయిలు కూడా వాళ్ళకి వెంటనే ఇవ్వాలని చెప్పని మేము డిమాండ్ చేస్తున్నాం. వాళ్ళ యొక్క కుటుంబాన్ని పోషించుకోవడానికి వాళ్ళు ఈ రోజున వాలంటీర్ వ్యవస్థలోకి వచ్చారు. అంతేకాని రాజకీయంగా రాజకీయ నాయకులు తొత్తులుగా రాలేదు. వాళ్ళ కుటుంబ పోషణ కోసం వచ్చారని అర్థం చేసుకోండి.
సీఎం జగన్మోహన్ గారు పెట్టినప్పుడు మాకు ఐదు వేలు వేతనంతో గౌరవ మర్యాదలుగా మేము ఎంతో ముందుకు సాగాము. ఈరోజు మాకు చంద్రబాబు నాయుడు గారు వచ్చి ఐదు వేలు సరిపోవు పదివేలు ఇస్తామని మాకు హామీ ఇచ్చారు. ఆ హామీ ప్రకారంగా మాకు ఇచ్చిన హామీ ప్రకారంగా మాకు ఇస్తే మేము గౌరవంగా ప్రజలకి ప్రజాసేవ చేసుకుని మేము ముందుకు వెళ్తామని కోరుకుంటున్నాము. ఇచ్చిన హామీ మరి పక్కన పెట్టి ఈ రోజున వాలంటీర్సే లేరు, ఏది లేదు అంటుంటే మాకు చాలా బాధాకరంగా.